Hi friends, welcome back to my channel Santhu village vlogs. Friends అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఇంకా ఈరోజు వ్లాగ్ అయితే కొత్త అమావాస్య రోజు వ్లాగ్ అన్నమాట. అంటే కొత్త అమావాస్య అయితే శనివారం అయితే వచ్చింది. కాకపోతే మా ఊర్లో వచ్చేసి శుక్రవారం అయితే చేశారండి. ఇంకా శుక్రవారం మార్నింగ్ పూజ, ఇంకా అమ్మవారికి నైవేద్యం పెట్టడం, ఇంకా టెంపుల్కి వెళ్ళడం అదంతా కూడా ఈ వీడియోలో అయితే ఉంటుందండి. వీడియో చూసే ముందు అయితే ఖచ్చితంగా చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నారా ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇంకా మార్నింగ్ పూజ అంటే మార్నింగే ఇంకా అన్ని పనులు అయితే కంప్లీట్ అయితే చేసుకున్నామండి. ఇంకంటే ఇల్లంతా కూడా మాప్ పెట్టడం అదంతా కూడా మార్నింగే చేసుకోవడం వల్ల పూజ అయితే కొంచెం లేట్ అయితే అయ్యింది. ఇంకా పూజ కంప్లీట్ చేసుకున్న తర్వాత అప్పుడు టెంపుల్కి అయితే రెడీ అయ్యామన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి మార్నింగ్ అయితే ఇంక గడపలకి పసుపు కుంకుమ ఇంకా బొట్లు అయితే పెట్టేసి ముగ్గులు అవి పెట్టాను అనమాట. ఇంకా ఆ తర్వాత పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా ఫ్రైడే పూజ కంపల్సరీగా ఉంటుంది కదండి, ఎన్ని పనులైనా ఎలా ఉన్నాయి కానీ ఇంకా మార్నింగ్ పూజ అనేది అయితే కంప్లీట్ చేసుకుంటాం కదా ఏదో ఒక టైంకి అయితే. ఇంకా ఇంక ఇక్కడ వచ్చేసి పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఫస్ట్ అయితే ఇంకా రూమ్లో అదే దేవుడి రూమ్లో చేసుకుని ఇంకా ఆ తర్వాత అయితే తులసమ్మవారి దగ్గర కూడా దీపారాధన అన్నది కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇక్కడైతే చూసారు కదండి, ఇంకా తులసమ్మవారి దగ్గర కూడా దీపారాధన అన్నది అయితే కంప్లీట్ అయితే చేసుకున్నాను. ఇంకా అప్పటికైతే ఎండ అయితే వచ్చిందనమాట. ఇంకా చెప్పాను కదండి లేట్ అయిందని చెప్పి, లేట్ అంటే మరీ లేట్ ఏం కాదు, సెవెన్ అలా అవుతుందనమాట. ఇంకా అప్పుడైతే ఇంకా ఏదేమైనా కానీ మార్నింగ్ పూజ చేసుకున్నామంటే ఇంకా ఆ ఫీలింగే వేరు కదా. ఎన్ని పనులు ఎలా ఉన్నా కానీ ఎంత ఒత్తిడి ఎక్కువైనా కానీ పూజ చేసుకున్నామంటే మాత్రం ఇంకా చాలా అంటే చాలా ఫ్రీగా అయితే అనిపిస్తుంది కదండి మనకైతే మాత్రం. ఇంక ఇక్కడైతే మార్నింగ్ పూజ అంతా కూడా కంప్లీట్ అయితే చేసుకుని ఇంకా అమ్మవారి టెంపుల్కి వెళ్ళడానికి అయితే ఇంకా అన్నీ రెడీ చేసుకున్నాం అనమాట. ఇంక ఇక్కడైతే గుడికి వెళ్ళడానికి అయితే ఇక్కడ కొబ్బరికాయ, అరటిపళ్ళు, ఇంకా పూజ సామాన్లు, అగరబత్తీలు ఇంకా అవన్నీ ఉంటాయి కదండి, పసుపు కుంకుమ అన్నీ అయితే ఇంకా అలా బాక్స్లో పెట్టేసి ఈ బుట్టలో అయితే పెట్టేసుకున్నాను. అదైతే డీమార్ట్లో తీసుకున్నానండి. ఇంతకుముందు ఒకసారి అయితే చెప్పాను, డీమార్ట్కి వెళ్ళినప్పుడు అయితే ఏమేమి తీసుకొచ్చాను అన్నది అయితే వీడియో అయితే షూట్ చేయలేదు కానీ అవి వాడినప్పుడు అలా చూపిస్తానని చెప్పి అన్నాను కదా. ఇంకా ఆ బుట్ట ఒకటి అయితే తీసుకొచ్చాను అనమాట. ఇంకా అక్కడ వచ్చేసి ఈవినింగ్ నైవేద్యానికి సంబంధించిన పప్పులు ఇంకా అవన్నీ కూడా నానబెట్టాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి కోన్ అయితే పెట్టుకున్నాం నైట్, ఇంకా అదైతే చూపిస్తున్నానండి. ఇంకా శారీ అయితే కవర్లో పెట్టేసుకుని ఇంకా గుడికి అయితే బయలుదేరామన్నమాట. నేను, మా అమ్మాయి, ఇంకా ఇంటి పక్కన చెల్లి ముగ్గురం అయితే వెళ్ళాము. తర్వాత దారిలో ఇంకా మా అమ్మ, మా పిన్ని, ఇంకా మేమందరం కలిసి అయితే వెళ్ళామన్నమాట టెంపుల్కి అయితే.
మా ఊరు అమ్మవారు అయితే చాలా అంటే చాలా నిండుగా కలగా అయితే ఉంటారండి. చాలా అంటే చాలా బాగుంటారనమాట అమ్మవారు అయితే. చాలా హైట్లో ఉండడం వల్ల మనం ఇలా పైకి చూసామంటే మనం మీద ఒరుగు పడినట్టు అయితే అనిపిస్తుంది అనమాట. అంత పెద్దగా నిండుగా కలగా అయితే ఉంటారు నూకాలమ్మ తల్లి అమ్మవారు అయితే మాత్రం. చూసారు కదండి, టెంపుల్ అంటే మాత్రం ఇంకా అస్సలు అంటే అస్సలు ఖాళీ లేదండి. ఇంకా అంటే మేము అటు ఇటు కాకుండా వెళ్ళామన్నమాట. అయితే మార్నింగ్ అయినా లేదంటే కొంచెం ఆఫ్టర్నూన్ టైంలో వెళ్ళుంటే సరిపోను. ఇంకా అటు ఇటు కాకుండా మధ్యలో అయితే వెళ్ళామన్నమాట. ఇంకా అస్సలు అంటే అస్సలు ఖాళీ లేదు. ఇంకొకళ్ళు అయితే చెమటలు కక్కుతున్నాం అనమాట, అంత రష్గా అయితే ఉంది. ఇంకా బయట ఉన్నంతసేపు కొంచెం పర్లేదు కానీ అమ్మవారి గర్భగుడిలోకి వెళ్ళిన తర్వాత అయితే మాత్రం ఇంకా అస్సలు అంటే అస్సలు గుమాయింపు మామూలుగా లేదనమాట. ఇంకొక్కొక్కరు దండం పెట్టుకోవడం, ఇంకా వాళ్ళైతే నెట్టేయడం అనమాట. ఇంకా అలా కాకపోతే జనం కూడా ఇంకా ఎక్కడక్కడే ఉండి కదలరు కదండి. ఇంక అందుకని చెప్పి అక్కడైతే ఓ పక్క అయితే గసురుతూ ఉన్నారు. ఇంకా దండం పెట్టుకోవడానికి వెళ్ళే వాళ్ళు వెళ్ళడం, వచ్చేవాళ్ళు రావడం అన్నమాట. ఇంకా చూసారు కదా, మా ఊరు టెంపుల్ అయితే నూకాలమ్మ అమ్మవారి టెంపుల్ చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇంకా ఇప్పుడైతే అలంకరణ అదంతా చేశారు కాబట్టి ఇంకా బాగుంది టెంపుల్ అయితే మాత్రం. అలంకరణ కూడా చాలా అంటే చాలా బాగా చేశారండి. ఇంకా మేమైతే లైన్లో ఉన్నాం అనమాట. ఇంక ఇక్కడి నుంచి బయట గేట్ వరకు ఉంది లైన్ అయితే మాత్రం. ఇంకా ఎండకి ఇంకా అక్కడైతే మజ్జిగ కూడా స్పాన్సర్ చేశారండి. ఇంకా మజ్జిగ కూడా ఇస్తున్నారనమాట. మేమైతే దర్శనం అదంతా కంప్లీట్ అయితే చేసుకుని అప్పుడు ప్రసాదం అదంతా తీసుకుని ఆ తర్వాత మజ్జిగ అయితే తాగాము. ఇంకా అంత లేట్ అయ్యేసరికి అయితే మాత్రం ఇంకా అందరూ కూడా ఎక్కువసేపు ఉండాలంటే ఉండలేరు కదండి. ఇంకా అక్కడ మజ్జిగ ఇవ్వడం కూడా బాగుంది. అంటే ప్రతిసారి ఇస్తారులేండి, ఇప్పుడైతే కొత్తగా అయితే ఏమీ కాదు. కానీ ఇంకా నైవేద్యం పులిహోర ఇంకా మజ్జిగ అయితే ఎవ్రీ ఇయర్ స్పాన్సర్ అయితే చేస్తారు. ఇంక ఇక్కడ వచ్చేసి అమ్మవారికి మొక్కులు అయితే చెల్లించుకుంటున్నాం అనమాట. ఇంకొక్కొక్కరు అయితే చూసారు కదా ఎంత అంటే ఎంత రష్గా ఉందో. అమ్మవారిని చూడండి, చాలా అంటే చాలా మహిమగల అమ్మవారండి. చాలా నిండుగా కలగా అయితే ఉంటారు అమ్మవారు అయితే మాత్రం. భలే అనిపిస్తుంది చూసామంటే మాత్రం. ఇంకా మేము ఇంతకు ముందు ఒక రెండు మూడు సంవత్సరాల క్రితం అనుకుంటా, అప్పుడైతే మేము అమ్మవారికి పాసి సేవ చేయడానికి అయితే వెళ్ళామని చెప్పి ఒక వీడియో అయితే పెట్టానండి. ఆ వీడియో అయితే క్లియర్గా ఉంటుంది. అమ్మవారిని అంటే నైట్ అది తెల్లవారుజామున మేము సేవ చేయడానికి వెళ్ళాం కదా, ఇంకా ఆ టైంలో ఎవ్వరూ ఉండరు కాబట్టి చాలా అంటే చాలా క్లియర్గా క్లారిటీగా అయితే ఉంటుందన్నమాట. ఆ వీడియో అయితే బాగుంటుంది. అమ్మవారు అయితే అప్పుడు గరగలు తీసిన తర్వాత తొమ్మిది రోజులు సేవ అయితే చేస్తామన్నమాట. అంటే తొమ్మిది రోజులు అమ్మవారికి గరగలు ఊరేగింపు అయితే ఉంటుందండి. ఇంకా
వెళ్ళి దండం పెట్టుకుని త్వరగా బయటికి రావాలి. బయట లైన్ ఎక్కువగా ఉంది.
మా దర్శనమైన భక్తులు త్వరగా బయటికి రావాలి తల్లి.
ఇదండి ఇంక దర్శనం అదంతా కూడా కంప్లీట్ చేసుకుని బయట కూడా దండం పెట్టుకున్న తర్వాత అప్పుడు ఇక్కడైతే అమ్మవారికి ఎవ్రీ ఇయర్ కూడా ఇక్కడ ఉయ్యాలన్నది అయితే కడతారండి. మేమైతే ఒక టూ ఇయర్స్ నుంచి అనుకుంటున్నాం, కానీ ఆ టైంలో అస్సలు అంటే అస్సలు ఖాళీ ఉండదు. అక్కడైతే చాలా జనం అయితే ఉండడం వల్ల ఎప్పటికప్పుడు వెనక్కి అయితే వెళ్ళిపోయే వాళ్ళమే. ఇంక ఈ ఇయర్ అయితే అసలు జనం అయితే లేరనమాట. ఇంక అక్కడైతే కొంతసేపు అయితే ఉయ్యాలైతే ఊగాము. కాకపోతే మనం ఎప్పుడో ఒకసారి ఊగడం వల్ల ఉయ్యాల కొంతసేపు ఊగినా కానీ మనకైతే కళ్ళు తిరిగిన ఫీలింగ్ అయితే వస్తుందన్నమాట. ఇంకప్పుడైతే మాత్రం కానీ ఆ ఫీలింగ్ బాగుంటుంది ఉయ్యాల ఊగడం అయితే మాత్రం. ఇంకా ఇక్కడైతే మేము గుడికైతే వెళ్ళేసి ఇంక ఇంటికైతే వచ్చేసామండి. ఇంక ఇక్కడైతే నైవేద్యం అదంతా కూడా ఇంకా అక్కడైతే తీసుకోలేదనమాట. ఇంకా కూర్చోవడానికి కూడా ఖాళీ లేదండి గుడి దగ్గర అయితే. ఇంకా అందుకని చెప్పి ఇక్కడ ఇంటికైతే తీసి తెచ్చుకుని ఇక్కడైతే ప్రసాదం అయితే తింటున్నాము. ఇక్కడైతే చూసారు కదా పులిహోర, ఇంకా ఇదేముంటుంది బూందీ పూస అన్నమాట. ఇంకా అదైతే ప్రసాదంగా ఇంకా తింటున్నాము ఇంటికి వచ్చాక అయితే మాత్రం. ఇంకా ఎండ కూడా మామూలుగా లేదనమాట, చాలా అంటే చాలా బీభత్సంగా ఉంది. ఇంకా మే నెల ఇంక ఏప్రిల్ నెల వచ్చేసరికి ఇంకెంత దారుణంగా ఉంటుందో చూడాలి. ఇంక ఇక్కడైతే ఈవినింగ్ నైవేద్యానికి అయితే ఇంక అన్నీ రెడీ చేసుకున్నాను అనమాట. ఇంక చలిమిడికి మిక్సీ పట్టేసాను పిండి, ఇంకా అక్కడ అన్నం పప్పు ఇంక ఇవైతే మార్నింగ్ చేసిన కర్రీస్ అనమాట. ఇంకా క్యాన్లోదైతే ఇంకా మా అమ్మ అయితే మార్నింగ్ కోడిని అయితే కోసుకున్నారు, ఇంకా చికెన్ అయితే తెచ్చిందనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి నేను ఈవినింగ్ నైవేద్యం పెట్టుకుంటానని చెప్పాను కదండి, దానికి సంబంధించిన బూరెలు అవన్నీ అయితే వండడానికి ఇక్కడ ప్రసాదం బూరెలు అయితే చేస్తున్నాను. ఇంకా ప్రతి సంవత్సరం అవే చేస్తాను, ఇంకా అందుకని చెప్పి సింపుల్గా అయిపోతాయి కదా అనేసి ఇంక ప్రసాదం బూరెలు అయితే చేస్తున్నానండి. ఇంక ఇక్కడైతే బూరెలు అయితే వండుతున్నాను. గుడికైతే వెళ్ళొచ్చిన తర్వాత కొంతసేపు అయితే పడుకున్నాము, ఎందుకంటే ముందే వంట అది చేసుకుని వెళ్ళామన్నమాట. గుడికి వెళ్తే అస్సలు అంటే అస్సలు ఖాళీ ఉండదు, ఇంకొచ్చిన తర్వాత ఎలాగో లేట్ అవుద్ది కదా అని చెప్పి ఇంక వంట వార్పు అన్నీ చేసేసుకుని తాయితీగా అయితే గుడికి అయితే వెళ్ళామండి. ఇంకా అమ్మవారికి అయితే నైవేద్యం అన్నది అంటే ఉపహారం అని అయితే అంటారండి మా సైడ్ అయితే. ఇంకా ఉపహారం అయితే మార్నింగ్ తీసేవాళ్ళు మార్నింగ్ తీస్తారు, ఈవినింగ్ తీసేవాళ్ళు ఈవినింగ్ తీస్తారనమాట. మేమైతే ఎక్కువగా ఎక్కువగా అని కాదు, ఇంకెప్పుడు ఈవినింగే అమ్మవారికి ఉపహారం అయితే పెట్టుకుంటాము. ఇంకా దానికి సంబంధించిన ఇక్కడ బూర్లు ఇంకా ఇవన్నీ అయితే చేస్తున్నాను. నేనైతే ఇంకా ప్రసాదం బూరెలు అయితే చేస్తున్నానని చెప్పాను కదండి. ఇంకా ప్రసాదం అయితే మామూలుగా మనం ఒక గ్లాసు రవ్వ తీసుకున్నామంటే రెండు గ్లాసులు వాటర్ వేసుకుని ఇంకా రెండు గ్లాసులు పంచదార కూడా వేసుకోవాలన్నమాట. ఇంకా మామూలుగా ప్రసాదం అయితే చేసుకుని దాంట్లోనే కొంచెం నెయ్యి అయితే వేసుకుని ఉండలు అయితే చేసి ఇంకా బూరెలు అయితే చేసేసుకోవడమే. చాలా అంటే చాలా ఈజీ ప్రా ప్రాసెస్ అండి. ఇంకా ఈవినింగ్ టైంలో కొంచెం ఫాస్ట్గా పని అవ్వాలని చెప్పి ఇంకా అది కాకపోయినా నూకాలమ్మ అమ్మవారికి మనం నైవేద్యం పెట్టామా లేదా అంతవరకే మనం ఏది పెట్టామన్నది అయితే ఇంకా అమ్మవారు అయితే అంతగా కోపగించుకోరని చెప్పి ఇంక పెద్దలు అయితే అంటారు కదా, ఇంక దాన్ని బట్టి ఇంకా మనకి తోచిన నైవేద్యం అయితే పెట్టచ్చు. ఇంక నేనైతే ఇక్కడ ప్రసాదం బూరెలు అయితే చేశాను. ఇంక లాస్ట్ ఇయర్ కూడా అవే చేశానని చెప్పి ఈ ఇయర్ కూడా అవే చేశాను. అది కాకపోయినా ఇంకా మా అమ్మాయి ప్రసాదం బూరెలు కావాలని చెప్పి అడిగిందనమాట. ఇంకా అందుకని చెప్పి నేనైతే ప్రసాదం బూరెలు అయితే చేశానండి. ఇక్కడైతే మీకు ఏదో మాట్లాడుతున్నాను, ఏటన్నది నాకు గుర్తులేదు. ఇదండి. ఇంక ఇక్కడైతే ప్రాసెస్ అంతా జరుగుతూ ఉంది. పెనం అయితే మార్చానమాట, ఎందుకంటే దాంట్లో కర్రీ చేయడం వల్ల అస్సలు అంటే అసలు సరిగ్గా రాలేదండి బూరెలు అయితే. మళ్ళీ వేరే పెనం అయితే మార్చి మళ్ళీ వేరే వాయి అయితే వేసానమాట. ఇదండి. ఇంకా మొత్తానికి అయితే బూరెలు అయితే వేయడం కంప్లీట్ అవుతూ ఉందన్నమాట. ఎందుకంటే కొంచెం తక్కువ క్వాంటిటీలోనే చేసుకున్నామండి. ఇంకా మూడు వాయిలు అయితే వచ్చిందనమాట. ఇంకా అంతవరకు అయితే బూరెలు అయితే చేసుకున్నాము. ఎందుకంటే ఇంకా మూడు వాయిలు వేయడానికి కూడా ఆ టైంలో అంటే మామూలుగా ఇంకా వంటగదిలో సెగ అయితే రాలేదనమాట. దెబ్బకి నూకలమ్మతల్లి కనిపించిందండి, అంతలా గుమాయించింది. ఇంక ఇక్కడైతే బూరెలు వేయడం కంప్లీట్ అయిపోయిందని చెప్పాను కదా. ఇంక ఇక్కడైతే ఉపహారానికి అంటే నైవేద్యం పెట్టుకోవడానికి అయితే ఇక్కడ ఈ విధంగా అయితే రెడీ చేసుకున్నాను అనమాట. ఇంక ఇలా వంటగదిలో ఒక సైడ్కి ఇలా చెంబుతో వాటర్ పెట్టేసి ఇంకా అమ్మవారి అందులో పసుపు కుంకుమ వేసి ఆ తర్వాత వేప కొమ్మలు ఉంటాయి కదండి, ఇంకా అవైతే ఈ విధంగా పెట్టుకుని ఇలా మూడు అరిటాకులు అయితే వేసి మొత్తం నేను చేసిన నైవేద్యాలన్నీ కూడా పెట్టుకుంటాను. ఇంకా ఇలానే చేసుకుంటున్నానండి నేనైతే స్టార్టింగ్ నుంచి కూడానా. ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా అయితే చేసుకుంటారు, అందరూ ఒకేలా చేయాలని అయితే ఏమి ఉండదు కదా. నేనైతే ఈ విధంగా అయితే చేసుకుంటున్నానండి అమ్మవారికి నైవేద్యం అయితే ఎవ్రీ ఇయర్ కూడానా. ఇంక ఈ విధంగా మూడు ఆకుల్లోనే అన్నీ వడ్డించి ఇంకా దీపారాధన అదంతా చేసిన తర్వాత ధూపం ఇంకా అంటే సాంబ్రాణి పొగ అయితే వేస్తామండి. ఎక్కువగా అమ్మవార్లకి అయితే గుగ్గులం అయితే పొగ అయితే వేస్తాం కదా. ఇంకా కంపల్సరీగా అయితే అమ్మవార్లు ఇలా నైవేద్యాలు పెట్టుకున్నప్పుడు అయితే ఖచ్చితంగా గుగ్గులం పొగ అయితే వేసుకుంటాము. ఇంక ఇక్కడైతే ఒక్కొక్కటి అవుతూ ఉందన్నమాట.
ఇదండి దీపారాధన అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇక్కడైతే అమ్మవారికి ధూపం చూపించి ఇంకా కొంతసేపు అయితే బయటకైతే వెళ్తే ఇంకా అమ్మవారు స్వీకరిస్తారని చెప్పి మనకి చిన్న నమ్మకం అయితే ఉంటుంది కదండి. ఇంకా దాన్ని బట్టి కొంతసేపు అయితే బయటకైతే వెళ్ళిపోయాము. ఇంకా ఇలా దీపారాధన ఉపహారం తీయడం అదంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే ఇదండి ఇంకా ఫైనల్గా అయితే ఈ విధంగా కొత్త అమావాస్య రోజు పూజ అయితే కంప్లీట్ అయితే చేసుకున్నాను. ఇదండి ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మా ఊరి నూకాలమ్మ అమ్మవారు కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా చిన్న కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇంకా మా అమ్మవారు మా ఊరి నూకాలమ్మ అమ్మవారిని అయితే చూసారు కదండి, భలే ఉంటారన్నమాట అమ్మవారు అయితే మాత్రం. ఇదండి ఈరోజు వీడియో అయితే ఫైనల్గా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, take care, thank you, bye అండి, బాయ్ ఫ్రెండ్స్.